నూతన సంవత్సరం మకర సంక్రాంతి శుభాకాంక్షలు. దాన్నే మనం భోగి అంటాం, మకర సంక్రాంతి అంటాం. ఈ భోగి అనే పండగకు ఒక కథ మీ అందరూ తెలిసిందే. మకర సంక్రాంతి ధాన్యం పండించి లక్ష్మీదేవిని పూజించినట్టు, అలాగే మనం పెద్దలకి బట్టలు పెట్టి పూజ చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాం. ఇదందరికీ తెలిసింది. ప్రతి సంవత్సరం మనం భారతీయులం బ్రహ్మాండంగా చేయాల్సిన ఇది. అందులోనూ ఈ సంవత్సరం కొత్త ఏంటంటే భారత ప్రధాని గారు మోడీ గారు భారతదేశం అంటే ఏమిటి చూపించిన వ్యక్తి. అంటే మనంతా భారతీయులం, హిందువులం అని శ్రీరామచంద్రుడి గురించి, సీతాదేవి గురించి, లక్ష్మణుడి గురించి, ఆంజనేయ స్వామి గురించి ఇలా ఎక్కడ చూసినా ఈ పండుగలు జరుగుతున్నాయి. అదొక పండుగ. Really hats off to Modi గారికి. అటువంటి భారత ప్రధాని మన దేశానికి కావాలి. ఇటువంటి అది ఒక పండుగ, ఇది ఒక పండుగ. ఈ సంవత్సరం అందరికీ హృదయపూర్వకమైన ఆశీస్సులు, పెద్దలకు దగ్గర నుంచి మాకు ఆశీస్సులు కావాలి. Thank you very much and best of luck. మీకు కానీ మీ యాజమాన్యానికి అందరూ కూడా ఈ భోగి శుభాకాంక్షలు. Thank you brother.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.